VEMULAWADA నియోజకవర్గంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తానని చెప్పి ఇవ్వకపోగా దళితుల భూములను లాక్కున్నారని సిపిఐ పార్టీ VEMULAWADA నియోజకవర్గ ఇన్ఛార్జ్ కడారి రాములు మండిపడ్డారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేములవాడ ఎల్లమ్మ ఆలయం పక్కన గల ఎస్సీలకు చెందిన భూములను బ్లాక్ లిస్టులో పెట్టారని, అలాగే సాగు చేసుకుంటున్న తిప్పాపూర్ బూడిదకుంటలో 33 ఎకరాలు, నాంపల్లి పల్లగుట్టలో ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు చెందిన భూములు లాక్కున్నారని, మర్రిపల్లిలో దళితులకు ఇచ్చిన భూములను బ్లాక్ లిస్టులో పెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే రైతులకు, దళిత మైనార్టీ కులాలకు ఆ భూములు ఇవ్వాలన్నారు. అదేవిధంగా కొండం చెరువులో 80 ఎకరాలు పోటు చేసుకుంటున్న వారికి పట్టాలు ఇవ్వాలని, వారిపై పెట్టిన అక్రమ కేసులను, సనుగుల ఎస్టీలపైన పెట్టిన కేసులను పూర్తి స్థాయిలో ఎత్తివేసి పోడు భూములకు కాంగ్రెస్ ప్రభుత్వం పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు ఎల్లా దేవరాజు, కోరేపు శ్రీను, కోరేపు క్రాంతి, తుమ్మ లక్ష్మణ్, పెంట మల్లయ్య తదితర సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
కోరుతా ఉన్నాం. ఇలా వేములవాడ తిప్పాపురం ఎల్లమ్మ గుడి లాంటి ప్రాంతంలో ఈ యొక్క దళితుల మైనార్టీ కులాల జాగాలను బ్లాక్ లో పెట్టినటువంటి జాగాలను వెంటనే అవి పునర్నిర్మాణం చేసి రైతులకు ఇవ్వాలనేది కోరుతా ఉన్నాం. అదే విధంగా ఇలా పల్లగుట్ట, నాంపల్లి పల్లగుట్ట అయితేనేమి ఇలా సాగు చేసుకుంటున్న దళిత మైనార్టీ కులాలకు చెందినటువంటి రైతుల జాగాలను లాక్కోవడం జరిగింది టీఆర్ఎస్ ప్రభుత్వం. వెంటనే అవి కూడా సవరణ చేసి వాళ్ళకు ఉన్నటువంటి వాళ్లకు ఆ రైతులకు అందించాలి ఆ పట్టాలని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా తిప్పాపురం బూడికుంట్ల ఇలా 33 ఎకరాల జాగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ కులాలకు చెందినటువంటి జాగాలను కూడా అవి పూర్తిగా పట్టాలను రద్దు చేయడం జరిగింది. వెంటనే అవి సవరణ చేసి ఆ రైతులకు అందించే విధంగా చూడాలి. అదేవిధంగా పల్లగుట్ట ఇటువంటి ప్రాంతంలో కాకుండా అదేవిధంగా మరిపెల్లి లాంటి ప్రాంతం ఆడ కూడా దళితుల జాగాలను కొంతమంది బ్లాక్ లో పెట్టడం జరిగింది. ఈ ఒక్కటి ఈ ప్రాంతంలో నియోజకవర్గ స్థాయిలో పూర్తి స్థాయిలో బ్లాక్ లో పెట్టినటువంటి జాగాలను ప్లస్ వాళ్ళ ఒక పట్టాలు రద్దు చేసిన పట్టాలను వెంటనే సవరణ చేసి వాళ్ళకి ఇవ్వాలి. అదేవిధంగా కొండంచేరు, మరుమట్ల కొండంచేరులో 80 ఎకరాల జాగా ఆ ఒక్క ఎస్సీ ఎస్టీ మైనార్టీ కులాలు పోగు చేసుకుంటున్న పోటు జాగాలకు పూర్తి స్థాయిలో పట్టాలు ఇవ్వాలి. ఆ ఒక్క పెట్టినటువంటి అక్రమ కేసులు కూడా ఆ పోటు జాగా రైతుల మీద పెట్టిన కేసులను ఎత్తివేయాలి. అదేవిధంగా సనుగుల, ఇలా సనుగుల అటు ఆ ఒక్క తండాలలో ఈ యొక్క ఎస్టీల మీద పెట్టినటువంటి కేసులను కూడా ఎత్తివేసి ఆ పూర్తి స్థాయిలో పట్టాలు కూడా ఇవ్వాలి.